గ్రామీణ క్రీడల్లో తమకు తిరుగులేదని భారత్ మరోసారి నిరూపించింది. సొంత గడ్డపై జరిగిన ఖోఖో ప్రపంచ కప్లో దుమ్ము రేపింది. మహిళల, పురుషుల రెండు విభాగాల్లో విశ్వ విజేతగా నిలిచింది. టోర్నీ ఆరంభం నుంచి ఇరు జట్లు అదరగొట్టేశాయి. ప్రతి మ్యాచ్లోనూ ప్రత్యర్థి జట్టులను చిత్తు చేసి సగర్వంగా టైటిల్ను ముద్దాడాయి. తొలి ఎడిషన్లో భారత అమ్మాయిల జట్టు చరిత్ర సృష్టించింది. తద్వారా తొలి ఖోఖో ప్రపంచ కప్ ఛాంపియన్గా అవతరించింది. 23 దేశాలు పాల్గొన్న ఈ మెగా టోర్నీలో అద్భుత ప్రదర్శన కనబరిచిన భారత జట్టు అజేయంగా టోర్నీని ముగించింది. ఫైనల్లో భారత మహిళల జట్టు 78-40 తేడాతో నేపాల్ను ఓడించింది. ఈ తుది పోరు టర్న్ 1లో భారత్ దూకుడు ప్రదర్శనను కనబరిచింది. దీంతో 34-0తో తిరుగులేని ఆధిక్యంలో నిలిచింది. ఆ తర్వాత రెండో టర్న్లో నేపాల్ పుంజుకోవడం వల్ల 35-24తో ముగిసింది. ఇక మూడో టర్న్లో భారత్ మళ్లీ దూకుడు ప్రదర్శించడం వల్ల వరుసగా పాయింట్లు సాధించి ఆధిక్యంలోకి దూసుకెళ్లింది. చివరి టర్న్లో నేపాల్ 16 పాయింట్లు సాధించడం వల్ల భారత్ 38 పాయింట్లతో అద్భుత విజయాన్ని అందుకుని ఛాంపియన్గా నిలిచింది. ఇది జరిగిన కాసేపటికే మేమేం తక్కువ కాదంటూ పురుషుల జట్టు సైతం ట్రోఫీని కైవసం చేసుకుంది. ఫైనల్లో పురుషుల జట్టు ప్రత్యర్థి కూడా నేపాలే. ఈ మ్యాచ్ తొలి రౌండ్లోనే 26-18 ఆధిక్యం సంపాదించిన పురుషుల జట్టు చివరి వరకు అదే జోరు కొనసాగించింది. చివరకు భారత్ 54-36 తేడాతో గెలిచి జగజ్జేతగా నిలిచింది. కాగా ఈ టోర్నమెంట్లో భారత మహిళల జట్టు ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోలేదు. గ్రూప్ దశలో ఇరాన్, దక్షిణ కొరియా, మలేషియాలను చిత్తు చేసింది. ఆ తర్వాత క్వార్టర్ ఫైనల్లో బంగ్లాదేశ్, సెమీఫైనల్లో దక్షిణాఫ్రికాపై గెలుపొందింది. ఫైనల్లో అడుగుపెట్టింది. మహిళల జట్టుతో పాటు భారత పురుషుల జట్టు కూడా ఒక్క మ్యాచ్ ఓడిపోకుండానే తొలి ప్రపంచ కప్ టైటిల్ గెలిచింది. మరోవైపు ఖోఖో ప్రపంచ కప్లో విజేతగా నిలిచిన భారత జట్లను ప్రధాని నరేంద్ర మోదీతో సహా పలువురు రాజకీయ, సినీ, క్రీడా ప్రముఖులు అభినందించారు. గ్రామీణ క్రీడల్లో భారత్ సత్తా ఏంటో మరోసారి ప్రపంచానికి చాటి చెప్పారంటూ మోదీ ప్రత్యేకంగా ప్రశంసించారు.